ఒకవేళ ఇది మీకు ఇంకొంచెం బెటర్ ఆప్షన్ తగిలింది, ఈ ప్రాస్టిట్యూషన్ని వదిలేయాలి అనుకుంటే వదిలేస్తారా?
నాకు తెలిసి అంత మోసం చేసే వాళ్ళే ఉన్నారండి. మాకే ఈ బిజినెస్ మస్తు మంది చూస్తుంటాం, బొచ్చెడు మందిని చూస్తా. అంటారు నేను బాగా చూసుకుంటా, అది ఇస్తా, ఫ్లాట్ ఇస్తా, బంగ్లా ఇస్తా, నేను కాలేకి బయటికి రానుకున్నట్లు చూస్తానంట. అవసరం ఉన్న రెండు నాళ్ళే తీరిపోయినాక దాని కాకపోతే ఇంకోటి అదే డబ్బులు ఇస్తే వెళ్ళరా, వెళ్తారు కదా. ఇప్పుడు నాతో ఆ మాట అన్నప్పుడు ఇంకా ఎంతమంది ఆ మాట అని వింటాడో వాడు.
ఒకవేళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే, మీ మీ అన్నయ్య వాళ్ళకి తెలిస్తే
తెలిస్తే ఇంకేముంటుంది, ఇది చిల్ల అంటారండి. అవునా, ఒక క్యారెక్టర్ లేనిది అనుకుంటారు.
దాన్ని మీరు దాన్ని మీరు తీసుకోగలరా ఆ టైంలో?
ఎలా ఒకటి వాళ్ళ కాళ్ళు పట్టుకునే కెపాసిటీ నాకుంది, బట్ ఇంట్లో పిలుచుకునే కెపాసిటీ వాళ్ళకు ఉండాలి కదా.
మరి ఇన్ని తెలుసు కూడా ఇంకా ఈ వృత్తిని కొనసాగిస్తున్నాను అంటున్నారు.
సరే ఫ్యామిలీలో అంటున్నారు కదా, ఫ్యామిలీ మన మన ఇంట్లోనే మన ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు. పోరని గ్యారంటీ ఏంటి? నేను పబ్లిక్ తెలిసి చేస్తున్నా, వాళ్ళు తెలియకుండా చేయొచ్చు కదా, గ్యారంటీ ఉందా దానికి?
అంటే అలా చేస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా వాళ్ళకు.
అంటే వాళ్ళ సంతోషాలు అంటే నాకు నేనేం చేస్తున్నా, నా ఫ్యామిలీ మామయ్య అందరూ బాగుండాలి అని కోరుకోవడం తప్ప.
ఒక నెలకి ఎంత సంపాదిస్తారు మీరు?
ఒక లక్ష అలా సంపాదిస్తా.
ఏం చదువుకున్నారు?
ఒక ఆరో క్లాస్ అలా చదివానండి, చిన్న ఏజ్లో అంతే.
ఆరు తర్వాత ఇంకా చదవలేదు, పెళ్లి చేశారు. అంటే కనీసం పదో తరగతి కూడా పాస్ కాలే, అయినా సరే నెల నెలకు లక్ష సంపాదిస్తున్నారు.
లేదండి. అవును,
మీ పిల్లలు ఎప్పుడు అసలు అంటే క్వశ్చన్ చేయలేదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి అమ్మ డబ్బులు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని అడగలేదా? కాస్త వాళ్ళకు వాళ్ళకు ఊహ తెలుసు కదా,
మామూలు వేరే పనికి వెళ్తున్నాను, అక్కడిక్కడ వడ్డీ తీసుకున్నానా, మీకోసమే కదా, మీరు తప్పితే నాకెవరు ఉన్నారు అని చెప్తున్నాను.
వాళ్ళకి వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేస్తారు దాన్ని?
అవును, ఇప్పుడు ఒక మొగోడు ఒక లక్ష రూపాయలు దుడుస్తున్నాడంటే నమ్మేటప్పుడు ఒక ఆడ దుడుస్తుందంటే ఎందుకు నమ్మరు?
అంటే మీరు చదువుకోలేదు కదా, వాళ్ళకి కొంచెం ఊహ తెలుసు కదా, ఎలా నమ్ముతారు?
కొంత చాలా మంది ప్రపంచంలో చదువుకోకుండా వాళ్ళు కూడా ఉన్నారు కదండి. వాడు దొంగతనం చేస్తున్నారు చేస్తున్నారు ఎవరికి తెలుసు?
చదువుకున్న వాళ్ళకే ముప్పై వేలు నలభై వేలు రావడం చాలా ఇబ్బందిగా ఉంది సిచ్యువేషన్లో. ఆరో తరగతి చదివిన మీరు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారంటే కాస్త అంటే వా పిల్లలు మీరు మీ పిల్లలు ఇంటర్ చదువుతున్నారు అంటే కాస్త కూస్త ఒక మినిమం అవగాహన అయితే వాళ్ళకు ఉంటుంది.
అవును అవును,
ఎప్పుడు అంటే కొంచెం డౌట్గా మా వాళ్ళు మాట్లాడినట్టు మీతో ఆ విషయం.
అలాగైతే కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. ఏంటి మా ఏం చేస్తున్నావు నువ్వు, ఒకదానివి అక్కడ ఎందుకు ఉంటున్నావు, మాతో ఉండొచ్చు కదా అన్నారు. లేదు నాకు ఇక్కడే బాగుంది అంటే నాకు పిల్లలతో పోలేని సిచ్యువేషన్.
అదే, ఎందుకంటే మీరు నైట్ బయట ఉంటారు, వాళ్ళు పిల్లలు పడుకుంటారు.
నేను ఆహా అసలు నాతో లేరండి మా పిల్లలు, నాతో అసలు లేరు. నేనేమంటే ఇక్కడ ఒకదాన్నే బతుకుతున్నా, ఎందుకు నా ప్రపంచంలో నా ప్రాణం అంతా వాళ్ళ కోసమనే జీవిస్తున్నా అంతే.
కానీ వాళ్ళతో ఉండరు,
వాళ్ళతో వద్దు నా అసలు నేను ఇంత చీ నీచంగా నాకు వాళ్ళ ముందు పోవడానికి కూడా నాకు లేదు.
ఎందుకంటారు?
అసలు ఇలా చేస్తున్నాను కదా, నా మీద నాకు ఒక్కోసారి అసహ్యం వేస్తుంది. కానీ అందరూ బాగుండాలి. ఇప్పుడు నేనేదో నాలుగు పనులు పని చేస్తాను, ముందు నా పిల్లలు ఏ బాగుపడతారని గ్యారెంటీ ఉందా? లేదు కదా. ఇప్పుడు నా బతికే నా పిల్లలకైతే రేపొద్దున వాళ్ళు చదివించి బాగా చేసుకుని బాగా మంచి జాబులు ఉంటాయి కదా.
నాలాగే నా పిల్లలు కావాలని ఎందుకు కోరుకుంటాను చెప్పు?
మీ ఆయనకు తెలుసా మీరు చేస్తున్నారని? మరి ఇప్పుడు నైట్ ఎక్కడికి వెళ్తున్నారంటే ఏం చెప్తారు?
తెలీదు. నేను ఎక్కువ ఫోన్ మాట్లాడను కదా, వాడిని వదిలేసాను.
మరి ఆయన ఎక్కడికి వెళ్ళారని అడగడా కనీసం?
అసలు అడుగుడు
ఇంకా మీ అంటే మీ ఇద్దరికి కనెక్షన్ లేదు,
లేదు. హాయ్ బాయ్ అంతే, ఏదో ఫ్రెండ్స్ లాగా ఏదంటే మాట్లాడుతున్నా అంటే పిల్లల కోసమే అంతే.
ఇంకా ఎటువంటి ఎఫెక్షన్ లేదు మీకు ఆయనతో.
లేదు.
మరి ఇలా ఉన్నప్పుడు పిల్లలు అడగరా అండి, ఏంటి మమ్మీ డాడీ నువ్వు కలిసి ఉండలేదని మిమ్మల్ని కానీ అటు మీ డాడీని కానీ?
చాలాసార్లు అడిగారు, బట్ నేనే అన్నాను ఇక్కడ పని చేసుకుంటున్నానన్నా, మీకు చదివించే డబ్బులు వేయాలి కదా. వాడా తాగుబోతు నా కొడుకు, ఏ పిల్లల్ని ఎలా పెంచాలో కూడా తెలియదు నాకు చెప్పాలంటే. చాలా ఫ్రాడ్ వాడు. ఈ నేనేసిన డబ్బులతోనే ఇంకో దాంతో వెళ్ళే ఇంకా అలాంటి సిచ్యువేషన్ ఉంది.
ఇంట్లో మీరు ఉండగా ఇంకో వేరే వాళ్ళతో ఎందుకు?
అంతే అండి అది. ఇప్పుడు సపోజ్ ఒకటి చెప్పనా, ఇప్పుడు నేను ఈ పని చేస్తున్నా, ఇంట్లో వాళ్ళందరికీ వైఫ్లు ఉండవు, గర్ల్ ఫ్రెండ్స్ ఉండవు, వాళ్ళు ఎందుకు వస్తున్నారు దోలక?
అంటే మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారనే?
అంతే.
ఓకే, మీ లాజిక్ అయితే నాకు నచ్చింది. కానీ నేను అనేది ఏంటంటే ఎంత ఎంత కాదనుకున్నా భర్త అనేవాడు భార్యతో కనీసం ఒక టూ త్రీ మంత్స్కైనా ఫోర్ అంటే మీకు పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టారు కాబట్టి కనీసం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కైనా సరే ఒకసారి కలవాల్సిందే. ఆ కలిసే టైం ఎప్పుడు రాలేదు మీ ఇద్దరికి?
వాడు ఇంకో దాన్ని పెట్టుకున్నాడు కదా అక్కడ.
ఇంకా
నేను ఫోన్ చేసినానే ఫోన్ ఎత్తడు, ఆమె ఆమెకేదో నాన్ని భయపడేటట్లు చేస్తాడు వాడు. ఆమెనే ఎక్కువ నాకన్నా
మీకు ఆవిడ తెలుసా?
తెలుసు.
మీరు మాట్లాడతారా ఆవిడతో?
లేదండి మాట్లాడలేదు, పోయి కొట్టేసి వచ్చాను నేను.
రీసెంట్గా కొట్టారా?
అవును రీసెంట్గానే కొట్టా.
మరి ఆవిడేమనలేదు మిమ్మల్ని మీరు కొట్టిన దాకా వెళ్తే?
ఏమండి నా మొగుడు ఉంచుకొని నేను కొట్టేస్తున్న రైట్స్ నాకు ఉంటాయి కానీ ఇంకో దానికి ఎలా ఉంటాయి?
అంటే ఒకవేళ రేపొద్దున మీ మొగుడు కూడా రియలైజ్ అయ్యి వచ్చి మిమ్మల్ని కొడితే పరిస్థితి ఏంటి?
నేను వానిలాగా వెళ్తున్నాను, అదే వానికి తెలియదు కదా ఇలా చేస్తున్నానని. ఏదో వన్ లాగా పర్మనెంట్ దాన్ని పెట్టుకొని ఉండటం లేదు కదా,
మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే కస్టమర్లు ఎలా అవుతారు? ఫోనా లేకపోతే ఇంకెట్లా?
ఫోనే చేస్తారు.
ఫోన్ త్రూ అంటే అంటే మీరు ఒకళ్ళు నెంబర్ ఇచ్చారంటే వాళ్ళు నమ్మే ఇచ్చి ఉంటారు కదా, వాళ్ళు వేరే వాళ్ళకి అట్లా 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 అందరికీ స్ప్రెడ్ అయిపోయి అలా
మా మధ్యలో వాడు కూడా దొరుకుతారుగా నాతో పాటు. వానికి ఫ్యామిలీ ఉంటుందిగా,
తెలియని నెంబర్స్ నుంచి కాల్స్ వస్తాయి కదా నైట్ టైము.
మేము ఎత్తంగా.
మరి అప్పుడు కస్టమర్ మిస్ అయిపోతారు కదా.
అవసరం లేదు, మేము ఇరుక్కుంటే వానితో పాటు తెలిసి. ఇప్పుడు నువ్వు నాకు తెలుసు వస్తావా లేదా అంటాను అంతే, రాకపోతే వద్దు రాంగ్ నెంబర్ అని పెట్టేస్తాం అంతే. తెలిస్తే మాత్రమే అటెండ్ అయినది.
ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో నెంబర్లు మార్చాల్సి వస్తుంది కదా, చాలా నెంబర్లు మార్చాల్సి వస్తుంది. ఇప్పటి
నెంబర్లు మార్చడం మా కస్టమర్స్ అన్నీ పోతాయి ఇంకా పక్కింటికి.
రేపొద్దున మీ ఆయనకి డౌట్ వచ్చింది, రేపొద్దున అసలు ఇది ఎక్కడికి పోతుందని చూద్దాం అని చెప్పి టెస్ట్ చేసి ఆయన తాగుడు మొత్తం మానేసి చాలా మంచిగా అయిపోయాడు, రేపొద్దున అసలు ఇది ఎక్కడికి పోతుందని చెప్పి ఫోన్ చేశాడు. మీరు కస్టమర్లాగా మాట్లాడతారు ఏమని, ఎంత ఏంటి అని మాట్లాడారు అనుకోండి, అంటే ఎవరైనా ఆ ఇంట్రాక్షన్లో ఇంకా డైరెక్ట్ మీరు మాట్లాడేస్తారు.
అంత చల్లి మేమేం పిచ్చోళ్ళమా అండి, మీరు ఇంత ఈజీగా క్వశ్చన్స్ అడుగుతారు? అన్నందమని కాల్స్ వస్తే ఎట్లా? ఇప్పుడు నువ్వు నీ పేరేంటి, ఇప్పుడు నువ్వు షూట్ చేస్తున్నావు, నీ పేరేంటని కనుక్కుంటా. రేపు రేపు పొద్దున వాడు అడిగితే నీ పేరు చెప్తే కదా నేను ఆన్సర్ చేస్తా.
అన్నోన్ నెంబర్ వస్తే రాంగ్ నెంబర్ అనే కదా చెప్తా.
అంటే అంతమంది గుర్తుంటారు కదా, ఇప్పుడు దాకా మీరు చాలా మంది వాళ్ళ పేర్లు
అదే ఒక నెంబర్ ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాము, ఈ నెంబర్ పేరంటే చెప్తూ ఉంటుంది ఆటో ఆటోమేటిక్గా. ఒక్కొక్క నెంబరీస్ ఉంటాయి దానికి ఒక్కొక్క ప్లేస్కి.
ఓకే ఓకే ఇప్పుడు దాకా ఎన్ని మెమరీస్ ఉన్నాయి మీకు? ఎంత ఎంతమందితో ఉన్నాయి?
గుర్తులేనన్ని
అన్ని మెమరీస్. ఇంకా ఇన్ని మెమరీస్ ఉన్నప్పుడు మీకు ఇంకా ఇంట్లో వాళ్ళ ఫీలింగ్స్, ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్, ఈ రెండింటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
సరే, మా ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా ఉన్నాయని ఎవరైనా అడిగారా?
అందుకనే కదా
అది మీరు అంటున్నారు కదా ఫ్యామిలీ చూస్తే ఏంటి, అది చూస్తే ఏంటి, ఇంత తెగించి వాడిది చేస్తుందంటే మీకు అర్థం అవుతుందా ఎందుకోసం చేస్తుంది? మాకు మనసు ఉంటుందండి, ఫ్యామిలీతో ఉండాలి, పిల్లలతో ఉండాలి, అక్కతో ఉండాలి, చెల్లితో ఉండాలి, అమ్మ నాన్నతో ఉండాలి అని. మా మనసు చంపుకొని ఇంకొంత ఉండాలని మాకు దోల ఉండదు.
ఒకవేళ మీ ఆయన మొత్తం తాగుడు మొత్తం మానేసి మనిద్దరం పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నామో మళ్ళీ ఇప్పుడు అలాగే ఉందాం, కలిసి ఉందాం, మంచిగా ఉందాం ఇంకపై అంటే వెళ్ళిపోతావా?
వాడిని ఆల్రెడీ నేను చూసిన క్యారెక్టరే. ఎన్నిసార్లు నేను ఎన్ని ఎన్ని విధాలుగా చెప్పినా వారు మారలేదు. ఇప్పుడు ఏదో మారినానంటే నేను నమ్మను కూడా. చాలా సార్లు కాళ్ళు పట్టుకొని రిక్వెస్ట్ చేసి నేనే కూర్చోబెట్టి సాకిన ప్రదర్శన కూడా ఉన్నాయి తెలుసా, చాలా సార్లు అయితే అది అది వారు అర్థం చేసుకోలేదు నన్ను.
ఇంతకుముందు మీరేం వర్క్ చేసారు? ఏమన్నా వర్క్ చేశారా? డైరెక్ట్ దీంట్లోకి వచ్చారా?
లేదండి, వెళ్ళేదాన్ని, ఇండ్ల పనికి వెళ్ళేదాన్ని.
ఏం చేసేవాళ్ళు ఇంట్లో?
ఇండ్ల పనులు అంటే ఇంకేముంటుందండి, ఒక ఇంట్లో మంచి వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క ఇంట్లో ఏమంటారు, నేను చూడ్డానికి బాగానే ఉంటాను కదా, ఏ బాగానే ఉంది కదా అని అక్క బయటికి వెళ్ళింది వస్తావా మళ్ళీ ఫోన్ చేసేది, లేదమ్మా కొంచెం పని ఉంది అది ఇది అని కొంచెం కాఫీ చేసాను, కాఫీ ఇచ్చేపోతే చేయి విసికేది. ఇంకా ఆడు చేసేదేమో ఈడు చేసేది ఏంది, ఏమని చెప్పుకోకుండా అంటే మేమే ఏమో పనులు చేయలేదమ్మో పనుల నుంచి పీక్ పడేసేది.
అంటే అక్కడ నాలుగు గోడల మధ్య, ఇక్కడ మరీ బహిరంగం కదా.
ఆహా, ఇక్కడ ఎవరున్నారు అక్కడ నాలుగు గోడల మధ్యలో ఈడు ఎవరు చెప్తారు, నేను అని తప్పితే.
అంటే ఇంకా అలా చేస్తూనే ఉండిపోతారు ఇంకా.
సరే అండి, నీకు ఇప్పుడు నాకు లైఫ్ వస్తుందంటే ఎలా వస్తుంది ఒక రీజన్ చెప్పండి. వాడు ఎన్ని రోజులు చూసుకుంటాడు? సరే హస్బెండ్నే అందాం, వాడు ఎన్ని రోజులు చూసుకుంటాడు గ్యారంటీ ఏంటి? నా వాళ్ళు బాగున్నాలే కదా, నేను చచ్చేటప్పుడు ఎవరు నీళ్ళు లేరు కదా.
ఇందాక చెప్పినట్టుగా మీరు ఒక ఫైవ్ థౌసండ్ మీరు ఫిక్స్ చేస్తున్నారు, ఫిక్స్డ్ అమౌంట్. ఆ అమౌంట్ మీకు మీరు కుదుర్చుకుందా లేకపోతే ఎవరైనా ఎక్కువగా ఇచ్చినందువల్ల మీరు ఆ రేట్ని ఫిక్స్ చేశారా?
ఎవరైనా ఎక్కువ ఇచ్చేదాన్ని బట్టి మేము మాట్లాడుకుంటాం, అదే కంటిన్యూ అయిపోతుంది.
తగ్గే ప్రసక్తి లేదంటారు.
ఎందుకు తగ్గాలి? ఒకటి చేసే పని ఏంటి, నేను కూలి పని చేస్తున్నానా ఏంటి? అవును రెండు వందలు మూడు వందలు వెయ్యి రూపాయలు అనడానికి ఒళ్ళు అమ్ముకోమనే చేసే పని ఎందుకు తగ్గాలి?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.